వైఎస్ రెడ్డి చిరంజీవులపై అసెంబ్లీలో హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలపై వైఎస్ఆర్సీపీ నేతలు మండిపడ్డారు శనివారం మధ్యాహ్నం రాయదుర్గం పట్టణంలో మాజీ మున్సిపల్ చైర్మన్ వైఎస్ఆర్సీపీ సీనియర్ నేత గౌని ఉపేంద్రారెడ్డి మీడియాతో మాట్లాడారు సాక్షాత్తు అసెంబ్లీలోనే చిరంజీవిపై పరుష పదజాలంతో మాట్లాడిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎందుకు స్పందించడం లేదని ప్రశ్నించారు బాలకృష్ణ మానసిక స్థితి సరిగా లేదని తన ఇంట్లో జరిగిన కాల్పుల ఘటనలో బయటపడిన మాట వాస్తవమా కాదా అని ఆయన ప్రశ్నించారు బాలకృష్ణ తక్షణమే క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు ఈ సమావేశంలో వైఎస్ఆర్సిపి కౌన్సిలర్లు పొరాల గోవిందరాజులు శివపుత్ర వైసీపీ సీనియర్ నేతలు మాధవరెడ్డి ఎరగుంట వెంకటరెడ్డి ఎస్ఎస్ఎల్ నేత బిటిపి గోవిందు పాల్గొన్నారు అసెంబ్లీ సమావేశాల సందర్భంగా ప్రముఖ నటుడు దివంగత నేత నందమూరి తారక రామారావు గారి ఉత్తరత్నం బాలకృష్ణ గారు ఎంతోమంది ప్రేక్షకులని తెలుగు వాళ్ళనే కాకుండా ఇండియాలోనే కూడా ఒక గొప్ప నటుడుగా తనదంటూ ఒక ముద్ర వేసుకున్నటువంటి ఒక గొప్ప నటుడు చిరంజీవి గారి పైన అదే రకంగా ఐదేండ్లు జనరజంగకంగా పరిపాలన చేసినటువంటి ప్రస్తుత వైఎస్ఆర్సిపి అధ్యక్షులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పైన గతంలో ఎవరు చేయలేనటువంటి విధంగా ఒక పరుష పదజాలంతో ఏకవచనంతో ఆ విమర్శ చేయడాన్ని వైఎస్ఆర్ పార్టీ తీవ్రంగా ఖండిస్తాను ఒకసారి బాలకృష్ణ గారు దయచేసి ఈరోజు కాదు మీ గత చరిత్ర ఒకసారి చూస్తే గతంలో మీ ఇంట్లో కాల్పులు జరిగినాయి ఆనాడు మీ మతి సినిమితం సరిగ్గా లేనందువల్లనే కాల్పులు జరిపినారు అనేటువంటి ఉద్దేశంతో ఒక మానసిక రోగి నువ్వు అనే ఒక సర్టిఫికెట్ తెచ్చుకుని ఆ రోజు ఆ కేసు నుంచి బయటపడడం జరిగినటువంటి మాట వాస్తవం కాదా నువ్వు ఒకసారి ప్రశ్నించుకోవాల్సిన అవసరం అంతేకాకుండా గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆనాడు సినీ పరిశ్రమల సంబంధించినటువంటి విషయాలపైన చిరంజీవి గారు ఆనాడు వాళ్ళ సమస్యల్ని మాట్లాడడానికి పోతే ఈవెన్ కోవిడ్ టైంలో కానీ వాళ్ళకి అవకాశం ఇచ్చి వాళ్ళతో సాధారణంగా అతన్ని ఆహ్వానించి చిరంజీవి గారిని భోజనాన్ని కూర్చోబెట్టి భోజనం చేసేటువంటి టైంలోనే చిత్ర పరిశ్రమకి వస్తున్నటువంటి సమస్యల గురించి బాగా మాట్లాడి స్పందించినటువంటి విషయము వాళ్ళకి సానుకూలంగా నిర్ణయం తీసుకోవడం జరిగినటువంటి విషయం అందరూ కూడా స్వయంగా చిరంజీవి గారే ఈరోజు ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు తనకు ఎంత గౌరవం ఇచ్చినారు ఏ రకంగా తను మధ్యవర్తిత్వం నడిపినందువల్ల చిత్ర పరిశ్రమకి ఒక పక్క అప్పుడున్నటువంటి ప్రభుత్వానికి జరిపినటువంటి వల్ల ఏ ఉపయోగం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా సహాయం చేస్తారు అనేటువంటి విషయము స్వయంగా చిరంజీవి గారే ఈరోజు చెప్పినటువంటి విషయము మనమందరం కూడా గమనించాల్సినటువంటి అసెంబ్లీలో ఎవ్వరు ఎంతోమంది ఎమ్మెల్యేలు పరాజయమేరుగుతున్నటువంటి నాయకులు ఐదు సార్లు ఆరుసార్లు ఏడు సార్లు ఎమ్మెల్యే గాను ఎంపీలు గాను మంత్రులుగాను బిప్పులుగాను చేసినటువంటి అనేక మంది రాజకీయ నాయకుల ఎవ్వరూ ప్రవర్తించినటువంటి విధంగా జేబులో చెయ్యి పెట్టుకొని ఒక విపరీతమైనటువంటి ఒక స్టైల్తో ఒక అనుకరణతో వాడు వీడు అని మాట్లాడేటువంటి ఒక పదజాలముని ఎవ్వరు కూడా సభ్య సమాజం ఎప్పుడు కూడా హర్షించదు ఈ విషయంలో అని చెప్పేసి ఈ సందర్భంలో చెప్తాను ఒకవేళ మీకు దీని ప్రకారంగా చూస్తూ ఉంటే పవన్ కళ్యాణ్కి మీకు ఏదో అంతర్ అంతర్గతంగా ఏదో మీకు వాళ్ళకి ఇక సరిపోయినటువంటి విషయాలు ఏమైనా ఉన్నాయేమో అనేటువంటిది కనబడతాను ఎందుకంటే తనకి ఎంతో గౌరవం ఇస్తూ మన అతన్ని ఒక ఆదర్శ వ్యక్తిగా చిరంజీవిని భావించేటువంటి పవన్ కళ్యాణ్ గారు మరి అటువంటి చిర చిరంజీవిని వాడేం పీకేనాడు వాడేం చేసినాడు అనేటువంటి ఒక మాట మాట్లాడినారంటే వీడు చేసినటువంటి వల్ల ఏం జరిగింది అనేటువంటి అంటే చిరంజీవి గట్టిగా మాట్లాడినందువల్ల వచ్చిందని శ్రీనివాస్ గారంటే చిరంజీవి అతనేం మాట్లాడినాడు వాడే మాట్లాడినాడు అని చెప్పేసి మాట వాడు వీడు అనేటువంటి మాట చిరంజీవి గారిని అనడము సైకో జగన్మోహన్ రెడ్డి గారిని సైకో గాడు అనేటువంటి ఒక మాట మాట మాట్లాడడం అనేటువంటిది నిజంగా ఇది ఎంతవరకు భావ్యం అనేటువంటిది బాలకృష్ణ గారు ఆలోచించాల్సినటువంటి విషయం అంతేకాకుండా ఆ రోజు జరిగినటువంటి దీంట్లో డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి వ్యక్తి కూడా కనీసం ఆ రకమైనటువంటి పదజాలం వాడుతున్నప్పుడు ఇది కరెక్ట్ కాదు ఇవి మీ అసెంబ్లీ రికార్డులో ఎక్కువ అనేటువంటి ఒక్క మాట కూడా ఎక్కడా అనిటువంటి దాఖలా లేదు చంద్రబాబు గారు కూడా కనీసం ఆ అప్పటికి కానీ లేకపోతే దాని తర్వాత కానీ ఆ రోజు సాయంకాలం కానీ ఈ రోజు వరకు కూడా ఓనీ జగన్మోహన్ రెడ్డిని అని ఉండేటువంటి దాన్ని పక్కన పెడితే చిరంజీవి గారిని అనిందని విషయాన్ని కూడా కనీసం ఖండించినటువంటి పాపన చంద్రబాబు గారు కూడా పోలేదు అంటే ఇది ఒక రకమైనటువంటి కుట్ర ఏమైనా వాళ్ళ పార్టీలో వాళ్ళ కూటమిలో ఏమైనా అంతర్గత విభేదాలు బయలుపెడుతున్నాయనేటువంటి విధానం జరుగుతుంది దాన్ని సాకుగా చూసుకొని జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయాలనేటువంటి ఒక దింతున ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని సైకో గాడు అనేటువంటి ఒక మాట అన్నాడు అంటే మరి ఈ పరిస్థితిలో ఒక కేవలం ఎన్టీ రామారావు గారి వారసత్వంతో వచ్చినటువంటి దీంతో ఈరోజు ఇక్కడ హిందూపురంలోనూ ఏదో ఎమ్మెల్యేగా నువ్వు గెలుస్తూ ఉండొచ్చు కానీ ప్రజాదరణ ప్రజా నాయకునిగానా నువ్వు వచ్చినటువంటి ఒక విధానం ఇక చూస్తే ఎటువంటి పరిస్థితులు కూడా ఇది క్షమార్హము కాదు నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించే స్థాయి లేదు చిరంజీవి గారిని మాట్లాడేటువంటి అర్హత అంతకన్నా మీకు ఏమాత్రం లేదు అనేటువంటి విషయం ఈరోజు చెప్తున్నాం మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే పొరపాటును ఇంకో రకంగానూ ఇంకో రకంగానో మాట్లాడి ఉంటే దానికి ఎంతనే క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది అటు జగన్మోహన్ రెడ్డి గారికి కానీ కొన్ని కోట్ల మంది అభిమానించేటువంటి చిరంజీవి గారికి కానీ క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తాం అఫ్ కోర్స్ చిరంజీవి గారు మా పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు కాకపోవచ్చు కానీ ఒక ఆంధ్రప్రదేశ్కి వన్యత ఇచ్చినటువంటి ఒక గొప్ప నటుడుగా కూడా మేము గౌరవిస్తాము ఆయన మా పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి కాకపోయినా అఫ్ కోర్స్ పవన్ కళ్యాణ్ గారికి అన్నగా కూడా కావచ్చు అయినంత మాత్రాన వారిని మేమేమి ఏ రకమైనటువంటి దీనిగా కాలేదు అతనికి కూడా గౌరవం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా చెబుతూ రాబోయే రోజుల్లో మరి ఇప్పుడు ఏవైతే నువ్వు చెప్పినావో దీనికి రాబోయే రోజుల్లో నువ్వు ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది దీంట్లో వైఎస్ఆర్ పార్టీ దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తుంది నెక్స్ట్ జరగబోయేటువంటి ఎన్నికల్లో మరి అసెంబ్లీకి మీరు వస్తారా లేదా అనేటువంటి దాన్ని కూడా నువ్వు ప్రశ్నించుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది అనేటువంటిది గమనించుకోవాల్సినటువంటి అవసరం ఉంది అదే రకంగా మీ ఒక్కసారి ఒక హిస్టరీ గతంలో తయారు మీ హిస్టరీ చూస్తే మీ అభిమానులతోనే అనేక సార్లు గొడవ పడినటువంటి సందర్భాలు అనేక సార్లు అభిమానుల పైన చేసుకున్నటువంటి సందర్భాలు మరి గతంలో నన్ను ఇంట్లో కాల్పున జరిగినటువంటి సంఘటనలు ఇంత మసి నీకు పోసుకొని నువ్వు ఒక జగన్మోహన్ రెడ్డి గారిని సైకోనడం అనేటువంటిది ఎంత మాత్రమో క్షమాపణ క్షమాఖం కాదని చెప్పేసి సందర్భంగా చెప్తూ మరి దీన్ని వైఎస్ఆర్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది రాబోయే రోజుల్లో మరి బాలకృష్ణ గారి పైన కూడా మేము ఎంత కూడా బాలకృష్ణ గారు మరి రాబోయే రోజుల్లో ఏ రకమైనటువంటి కార్యక్రమాలు ముందుకు తీసుకోపోతారో వాటికి అన్నిటికీ కూడా మేము వ్యతిరేకంగా వైఎస్ఆర్ పార్టీ ద్వారా ముందుకు తీసుకో కార్యక్రమాలని మేము తీసుకుపోతామని చెప్పేసి సందర్భంలో చెప్తాను ఒక్కసారిగా మీరు నిజమైన ఏమకమైనటువంటి ఇది ఉంటే ఎన్టీ రామారావు గారిని స్వయంగా విమర్శలు చేస్తే అనంతపురం ఎమ్మెల్యే గారు ఎన్టీ రామారావు గారిని ఎన్టీ రామారావు గారి తల్లిని విమర్శ చేస్తే ఏ ఒక్కరు మీరు స్పందించలేనటువంటి మీ మీరు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించేటువంటి స్థాయి అని చెప్పేసి ఈ సందర్భం చెప్తాను మీ కుటుంబంలో వ్యక్తి మీ కుటుంబంలో పాడుపడుచుని ఒక ఎమ్మెల్యే చేస్తే ఒక్కరు కూడా కనీసం దాని గురించి ఒక చంద్రబాబుతో సహా ఎవ్వరు కూడా చంద్రబాబు కానీ నారా లోకేష్ గారు కానీ లేకపోతే మన ఈ సోకాళ్ళు ఎవ్వరు కానీ మీ బాలకృష్ణ మీరు కానీ ఒక్కరు కానీ మరి స్పందించలేనటువంటి ఒక వ్యక్తిత్వం ఇది కాబట్టి మీకు ఏ రకంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శ చేసేటువంటి అర్హత లేదు అని చెప్పేసి సందర్భంగా చెప్తూ దీన్ని తీవ్రంగా ఖండిస్తాను జగ బాలకృష్ణ గారి ఇక్కడి నుంచైనా తన వైఖరిని తన పద్ధతిని తన మాటల్ని తన విధానాన్ని తను నిలబడేటువంటి స్టైల్ని అసెంబ్లీలో దాన్ని కూడా మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి నిన్న బాలకృష్ణ గారు వ్యాఖ్యానించినటువంటి సందర్భంలో చిరంజీవి గారిని సంబోధించినటువంటి విధానం పైన అప్పుడు జరిగినటువంటి విషయాలపైన మాట్లాడినటువంటి విషయం కో పైన మరి మా అన్నే నా దైవం అనేటువంటి విధంగా అన్నకి పాద నమస్కారం చేసేటువంటి పవన్ కళ్యాణ్ గారు స్పందించాలా ఖచ్చితంగా రాజకీయాలు అన్న పక్కన పక్కన పెట్టేసి అన్నకు ఉండేటువంటి గౌరవం ఇదేనా మా ఇచ్చేటువంటి గౌరవం అని చెప్పేసి ప్రశ్నించాలని కూడా పవన్ కళ్యాణ్ గారిని కోరుతాను థ్యాంక్స్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మన రాయదుర్గం ఆర్డీజీ న్యూస్ మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్ రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి